నీకు ఇష్టమైన టీం ఏదిరా? ఎస్ఆర్హెచ్.
Birthday special
birthday special ఇది గెలిచిందిరా.
లయన్స్ గెలిచి టాస్ చేసుకుంది.
టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుందిరా.
ఏంటి గిఫ్ట్లు గిఫ్ట్లు
వాళ్ళ ఫ్యామిలీ చల్లగా బతకాలని కోరుతున్నాను.
ఆయన
మదిగాడు.
నా బర్త్డే సందర్భంగా ఇవన్నీ గేమ్స్ పెట్టిస్తున్న పిల్లలకు.
ఏమేమి పోటీలు పెట్టిస్తున్నావురా?
వాలీబాల్, క్రికెట్, ముగ్గులు, చెస్, క్యారము ఇవన్నీ పెట్టి ప్రైజ్ వస్తుంది. తిప్పాపూర్ విలేజ్ టాస్ టాస్ వేపిచ్చేస్తున్నా మా మా ఎంపర్ వికాస్ అన్న.
పిల్లలు కన్ఫ్యూజ్ అవుతున్నా టీంలల్లా.
పిల్లలు మొత్తం కన్ఫ్యూజ్ అవుతారు, ఆగమాగం అవుతారు. తిన్నావారా? తిన్నావా? మంచిగా గెలుస్తారా మరి? కప్పు పట్టుకోవతారా మీరు? మీరు ఏం చూస్తారా?
లయన్స్ చూతారా మీరు?
మీరు కప్పు పట్టుకోవాలని అనుకుంటున్నా? అయ్యో మంచిగా ఆడతారా మరి?
ఓన్రా మీ దాంట్లో కెప్టెన్ రా?
కెప్టెన్ రా.
ఇంకా లాస్ట్ ఆడా కెప్టెన్ ఆడు. ఎంతమంది ఉన్నారా మీ దాంట్లో? పది మంది. నీకు ఇష్టమైన టీం ఏదిరా? ఎస్ఆర్హెచ్. మరి అపోజిట్ వాళ్ళు రా?
ఆర్సీబీ ఆర్సీబీ
ఆపోజిట్ రోహిత్ శర్మ ఒక్కడే రారా? అక్కడ వాళ్ళు ఆర్సీబా, మీరు ఎస్ఆర్హెచ్? మీది ఆర్సీబా మీది? మరి విరాట్ కోహ్లీ ఎవర్రా ఇలా? ఈడా విరాట్ కోహ్లీ? సిక్స్ కొడతారా?
సిక్స్ కొడతాడు ఈడు లోకిస్. ఎట్లా?
సిక్స్ ఎవరు కొడతారా? సిక్స్ అరే చూస్తారా? నేను సిక్స్ కొట్టకపోతుడు ఇలా.
బూమ్రా బూమ్రా వేస్తాడు.
బూమ్రా బూమ్రా ఆర్సీబీలోకి ఎందుకు వచ్చిండ్రా? బూమ్రా గాడు కొ- కొనుక్కుర్రా? బూమ్రా గారు ఆర్సీబీలోకి వేసేసిరా? వాళ్ళు పది మంది ఉన్నారంట, మీరు ఎంతమంది ఉన్నారా? ఎంతమంది ఉన్నారా? ఆరా? ఎంతమంది ఉన్నారా మీ వాళ్ళు? ఏమో అంటే రే, ఇప్పుడు వచ్చినావా?
తొమ్మిది ఎనిమిది.
ఇంకిద్దరు కావాలి మరి. వేసేరు. అరే ఓడి చెప్తారా ఫస్ట్? అరే నువ్వు చెప్పరా.
అరే అభి ఇటు రారా, అభి ఇటు రా. Birthday special come on start.
birthday special. అరే ఈడు చెప్తాడు, ఇగో ఈడు చెప్తాడు.
ఇగో ఈడు చెప్తాడు. అయ్యి మీరు దూరం పోయి.
పైకేరా
ఏ అరే ఆగా కాదు
చెప్పాలి, పైకి ఎగరేస్తాడు అన్న. హెడ్స్ అన్నా టైల్స్ అన్నా చెప్పాలి.
తెలుసా? ఎటు సైడ్ తెలుసా?
తెలుసు బే.
ఆ, ఏయ్.
ఏ మధు నువ్వు పక్క జరగాలి చెడ్డి మీద.
నీ చెప్పురా, నువ్వు చెప్పురా.
వీడియోలు రావాలని అంత కథ.
నువ్వు బౌలింగ్ బ్యాటింగ్ చలో. ఇది గెలిచిందిరా.
లయన్స్ గెలిచి టాస్ చేసుకుంది.
టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుందిరా.
టాస్ టాస్ గెలిచి మన పిల్లలు లయన్స్ యూత్ క్లబ్ వాళ్ళు బౌలింగ్ తీసుకున్నారు.
ఆ, చలో. ఆవో వీళ్ళరే ఆవో.
ఎక్స్చేంజ్ వాళ్ళు బ్యాట్ అంత లేరు.
ఖర్చు ఇగో ఈడు
అరే వేరే బ్యాట్ తీసుకోరు. అరే ఆ బ్యాట్
సెలబ్రేషన్ మొత్తం మా క్యాషర్ తెచ్చిన ఏంటి ఏంటి ఏంటి
ఈడేనా మొత్తం మెయిన్ తెచ్చిన వారా మరి పోరగాళ్ళకి ప్రైజ్లు గిఫ్ట్లు మెడల్ వచ్చిరా?
గిఫ్ట్లు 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 గిఫ్ట్లు.
ఏంటి
అరే ఇటు కూడా వారరే.
అరే క్లాప్స్ కొట్టాలి అందరు, క్లాప్స్ చేయాలి అందరు, క్లాప్స్ కొట్టాలి అందరు.
మంచిగా ఆడు సార్, మంచిగా ఆడాలి.
మంచిగా ఆడాలి అందరూ,
All the best.
Okay
Welcome to my
చలో కప్పు ముఖ్యం. ట్రయల్ బాల్ పడతాడు కానీ ఎవరు బౌలర్?
ball ball bowlers
bowler
పిండి చంపేస్తుండు.
Very good. Four four శబాష్ excellent. Array array
అరే వైడ్ రాదు, చిన్న బూమ్ రా.
out. Wow super ball Ramareddy గారి తోటి సూపర్.
అడిగాడు చెస్.
వావ్
మాకేసారు రే. ఒర్రి హైట్రిక్ పడ్డది. ఒర్రి హైట్రిక్ తీసిండు, మూడు వికెట్లు తీసిండు.
పోరా రే. నీ లంగడి నడు.
నేను ఇప్పుడే జాయిన్ అయినా ఎంపర్గా, లెగ్ ఎంపర్గా.
లెగ్ ఎంపరా, థర్డ్ ఎంపరా నువ్వు?
థర్డ్ ఎంపర్ అంటే ఓకే.
టీవీలో చూసి చెప్తారు చూడు. ఆ, రానంటే ఇంకా
గేమ్స్ పెట్టారు విజయవంతంగా, వ- వైభవంగా మంచిగా వేడుకలు జరుగుతున్నాయి. అలాగే వాలీబాల్ ఫస్ట్ మ్యాచ్ పెద్దలకు పెట్టారు, వాళ్ళు అలా గేమ్స్ లో పాల్గొన్నారు. చూడండి, అక్కడ చూడండి, అక్కడ చూడండి, చూసారా అందరు?
ఇంకా చాలా
మంచిగా ఆడుర్రి, ఏం కాదు, ఎట్లా అని ఇవ్వలేమన్నారు మిమ్మల్ని, ఓకేనా?
ఏంద్రా రే, లైన్ ఎంపరా?
అవునన్నా.
కరెక్ట్ చెప్పు, లైన్ ఎంపరు.
అంటే బాల్ పోతే తీసుకురా నీకు.
తెలుసు.
సర్వీస్ చేసి సర్వీసింగ్ తీసుకుంటారా?
ఏ తీసుకుని ఎంపరా? కరెక్ట్ చూసి చెప్పు లైన్.
అదే కరెక్ట్.
మీరు ఏంద్రా?
ఈ సెంటర్ అయితే సక్కిరి ఉన్నాడు అనుకో.
Ready, game ready. Very good. Good good. లేపరా లేప్. ఏయ్ వచ్చింది. ఇంకో క్లబ్ లో ఉన్న ఇంకా వాళ్ళు వేరే క్లబ్ ఉన్నారు ఉన్నారు కదా. కమాండోస్ అన్ని షార్ట్ పడాలి, షార్ట్ పడాలి. హలో ఏడున్నవే? గమ్మత్తు
మస్తు టీం అయితే అనుకుంటే ఇంకా తగ్గి పీకుతున్నాయి మంది లేరు అసలు ఈరోజు.
హలో ఏడున్నావురా?
రా బి టీమా?
గౌడ్స్ బి టీమ్ ఇది.
ఎన్ని టీంలు ఉన్నారు గౌడ్స్ లా?
రెండు ఇప్పుడు ఎట్లా? గౌడ్స్ బి, గౌడ్స్ బి రాలనా నువ్వే.
బియా? అభి గౌడ్స్ బి అన్నాడు. బి టీమా ఇది? అరే నువ్వు గేమ్ ఆడరు రే, నీ ముచ్చట తర్వాత రే గేమ్ ఆడుతున్నావు, ముచ్చట పెడుతున్నారా బయటలతోటి? మీ టీం ఇట్లా ఆడుతుంది. సాగురు సాగురుకుంటా ఎవరు రే, సాగురుకుంటూ నీ
ఏ ఫేక్ సర్వీస్ కట్ సర్వీస్.
రే ఓయమ్మ అంటే ఎవరు రే, ఓయమ్మ ఓయమ్మ అంటాడు వీడు. ఏం కావాలరా డబ్బా? రే తీరా, ఏమేమి ఉన్నారు ఇలా?
మనకి కానీ
నేనే అద్దా మీ ఇద్దరికి దో పెట్టదురా యూట్యూబ్లో. బస్ నువ్వు మంచిగా తింటున్నావు చెప్పు, ఒలిపించి రేపు.
మా వంశీగౌడు మాకు ఐస్ క్రీమ్ దానం చేసిండు,
దానం కాదు ఇప్పించిండు అని.
డొనేట్ డొనేట్ చేసిండు. అవునా, వాళ్ళ ఆయన వాళ్ళ ఫ్యామిలీ చల్లగా బతకాలని కోరుతున్నాను.
ఆయన
ఓ నా కడ
వా.
All the best రా.
Thank you bro.
Madhura Prem Goud రా, చెన్నై గారు ప్రేమ్ గౌడ్.
చలో ఓలే ఓలే చెప్తారా?
వినోద్ అన్న Prem.
Congratulation.
Madhu Goud.
Thank you sir. Thank you.
అన్న
ఇగో ఓడిపోయారు.
స్కోర్ బోర్డ్ రా.
చలో ఏ టాస్.
ఎవరు చెప్తారు?
మధుగాడు లేవరా, లేవు ఒకసారి లేవు.
Heads
అది ఏంద్రా ఇది?
tails tails
ఉమ్. ఏం కావాలరా? కోట.
నేను ప్రసాదం
ఫైనల్ జరుగుతుంది ఇప్పుడు.
భటుడు ఖర్చు పెట్టుకున్నదా చేస్తుర్రే నీ ఆమెను వాడు నువ్వు ఎందుకే
ఏమైనా ఫోన్ చేసి నువ్వు వినాను మా పోతా బలం నాకు నువ్వు నువ్వు విన్ అయినా పో, నువ్వు పోతే వేరే నీతో పడ్డాడు ఆడు గెలుస్తాడు.
ఇక డూబు
అరే మంత్రి
అరే మస్తు పెట్టినవి కట్టు మనం.
వంశీ ఏ వంశీ వచ్చి ఆడిపోయిండు.
కొండి
ఆ.
సాయిరెడ్డి గారు మొదటగా వాలీబాల్ విన్నర్స్ అయినటువంటి యార సాయి కుమార్, రామ్రెడ్డి.